అందరికీ నమస్కారం. ఈ ఎద్దులు చూసినట్లయితే ఏ జాతికి చెందినటివి? ఏ జాతి ఎద్దులు?
ఇవా సీమ్వి.
సీమ ఎద్దులు. అంటే పని చేయడంలో బాగా మస్తు పని చేస్తాయి.
సీమ కాదు, ఇక్కడ జవారి కాదు, బరికి.
ఇవి సీమ జాతికి చెందినటువంటి ఎద్దులు. సీమ జాతి అక్కడ ఏది?
బరికి బరికి.
బెర్రికి. అంటే సీమ జాతికి అక్కడ మధ్యలో ఉన్న బెర్రికి ఎద్దులు మనకి రైతు పరిచయం జరిగింది. మన రైతు పేరు వచ్చి, మీ పేరు?
నా పేరు మానంద్ రెడ్డి.
మానంద్ రెడ్డి. మానంద్ రెడ్డి. ఇది బా ఈ ఎద్దులు బాగా పనులు వేసినాయి అన్నీ అన్నీ వేసినాయి.
అన్నీ వేసారు.
మీ ఎద్దులు అమ్ముతామంటున్నారు. ఓకే. మీరు ఏ రేటు వరకు ఆశిస్తారు ఈ ఎద్దుల్ని?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. అంటే కరెక్ట్ రేట్ అది కాకుండా అట్లా అటు ఇటు వస్తే సరే.
అటు ఇటు.
మనకి ఈ రే ఎద్దు అమ్మడానికి మన అమ్మకాలకు మన ముందు రావడం జరిగింది. అంటే ఇవి పొలంలో ఏ మాత్రం పనిచేస్తాయి?
ఏ పనికి వెనక్కి జరుగు, ఏ పని అయినా పెట్టుకో.
ఏ పనికి అంటే ఏ పని అయినా కానీ. అంటే మామూలుగా పొలంలో ఎంత పని సమయం తీసుకుంటా వర్క్ చేయాలంటే?
ఇవా దాదాపు అంటే మూడు గంటల వరకు కొంటే లెక్క పెట్టవు.
అంటే పొద్దున్న మూడు గంటల వరకు.
మూడు గంటల వరకు ఒకటే స్పీడే ఇంకా పోయేది.
విన్నారు కదా. అవునవునవును అవును.
తోలేవాడు కావాలా.
మామూలు ఒక గంట కంటే ఎకరాల ప్రకారం కొడుతుంటాయి కదా. ఎన్ని
గంటకి ఎకరా పోతా వస్తుంది. పత్తి చేనులలో ఎకరా.
ఒక గంటకు ఒక గంటకు ఎకరా. మరి చూసినట్లయితే మనకి రైతు ఎద్దు గురించి కానీ మన ముందు పరిచయం చేస్తాడు. అతను మాట్లాడుతున్నాడు. మీ పేరు?
నా పేరు మానంద్ రెడ్డి.
కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం నవలకెల గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రైతు మనకు ఎద్దు అమ్మకానికి మన ముందర రావడం జరిగింది. ఎవరైనా కొనుగోలుదారులు ఉంటే ఈ యొక్క రైతు ఫోన్ నెంబర్ తీసుకొని మీరు కొనుక్కోవచ్చు. అదే ఈ ఎద్దు గురించి పూర్తిగా డీటెయిల్స్లోకి వెళ్తే ఎద్దు గురించి చెప్తాం. అంటే ఎద్దుకి ఏమైనా కాళ్ళకి ఏమైనా అలాంటివి ఎద్దు మీరు కాళ్ళకు కానీ చూస్తే మనకు రైతు ఏం లేవంటున్నాడు.
ఏది లేదు, ఏమి లేదు,
ఇంకా సుళ్ళు ఏమైనా అలాంటివి?
ఏమి సుళ్ళి లేవు, ఏమిటి లేవు.
సుళ్ళు ఏమి లేవు. ఎద్దు అయితే మస్తు పని చేస్తుంది.
లేవు సొళ్ళు లేవు.
ఎద్దు మామూలుగా పొద్దున్న తీసుకెళ్ళేటప్పుడు దీనికి ఏమైనా తినడానికి పొద్దున్నే రెండు అవుట్లకి దానా పెడతారు.
దాన పెడతా
ఒక గంటకు గాను ఎకర పైన.
ఎకరా.
ఎద్దులు చూసినట్లయితే అంటే పిల్లలు కానీ ఎవరైనా ఆడవాళ్ళు కానీ ఎవరైనా దగ్గరికి వస్తే ఏమైనా
ఎవరైనా బానే, ఇష్టం వచ్చిన వాళ్ళు బానే, ఎవరైనా బానే ఏమనవు.
ఏమను చాలా మంచి ప్రైజ్. అట్లయితే మీరు మినిమం ఎంత అన్నారు ప్రైజ్? ఎంత అన్నారు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. అంటే రేట్ అంటే అదే కాదు, మనం వాళ్ళ
వాళ్ళు వస్తే అప్పుడే అటు ఇటు అవుతుంది.
అటు ఇటు తీసుకుంటారు. మీరు ఫోన్ నెంబర్ చేసి మీరు తీసుకోవచ్చు. అలానే రైతు దగ్గర మనం ఫోన్ నెంబర్ ఇప్పించుకొని కానీ మీరు ఆయన దగ్గర నుంచి మాట్లాడుకోవచ్చు. అలానే రైతు దగ్గర అయినటువంటి ఆయన కుమార్ దగ్గర మనము ఫోన్ నెంబర్ కానీ తీసుకో. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై నాలుగు అరవై నాలుగు ముప్పై నలభై ఏడు.
ఈ ఫోన్ నెంబర్ కానీ మీరు చూసి ఫోన్ చేయొచ్చు. మీరు కాళ్ళు కానీ చూసినట్లయితే కాళ్ళ భాగంలో కానీ ఎలాంటివి మనకి కనిపించవు. ఈ ఎద్దును చూసినట్లయితే ఈ ఎద్దు కానీ మన కాళ్ళ భాగంలో ఎలాంటి ఎఫెక్ట్ కానీ లేదు. మీరు తగిన రేటు రైతు దగ్గరే ఫోన్ నెంబర్ తీసుకొని మాట్లాడవచ్చు.
అంటే ఎద్దు ఇది తెలుపు ఎద్దు. ఎద్దు కలర్ వచ్చి తెలుపు. ఎద్దు కులము జాతి వచ్చి బరికి జాతి, అంటే మామూలుగా సీమ జాతి అంటారు.
బరికి. సీమ సీమ కాదు, బరికి కులం.
సీమ కాదు, బరికి కులము. బరికి కులము. పనిలో మాత్రం గగనం. మీరు ఎద్దులు పూర్తిగా చూసినట్లయితే వీడియోలో ఎద్దుల గురించి మీకే అర్థమవుతుంది.